హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈ వీడియోలో నేను పుదీనా పల్లీల కాంబినేషన్లో చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం పల్లీల్ని ఇలా వేయించి పక్కన పెట్టేసుకోవాలండి. పల్లీలు వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. అలాగైతే బాగా వేగుతాయి. ఇప్పుడు మనం పల్లీలు వేయించుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఈ కడాయిలోకి గ్రీన్ చిల్లీ వేసేసానండి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ కూడా వేసేసాను అనమాట. ఈ గ్రీన్ చిల్లీ ఆయిల్లో ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై అయిన తర్వాత మనం మీడియం సైజ్ టమోటాలు ఒక 2 కట్ చేసుకోవాలండి. అలాగే ఒక ఆనియన్ కూడా వేసాను అనమాట. ఇప్పుడు మనం వీటిని ఒకసారి అలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఫ్రై చేసుకుందాము. ఇది మగ్గేలోపు మనం పుదీనా కట్ చేసుకొని వద్దామండి. నేను ఆల్రెడీ నా హోమ్ గార్డెనింగ్ వీడియోస్లో పుదీనా గురించి, పుదీనాను ఎలా పెంచాలి అనేది ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. మీరు ఎవరైనా పుదీనా పెంచుకోవాలనుకుంటే నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి పుదీనా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఫుల్ గ్రీనరీగా ఉంది. మనం ఇలా పెంచుకోవడం వల్ల మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసుకొని కూరల్లోకి వేసుకోవచ్చండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం ఎలాంటి మందులు యూజ్ చేయము, స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఇక్కడ నేను పుదీనా చెట్టుని ఇలా కదిలిస్తుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా. పుదీనా కట్ చేసుకునేటప్పుడు ఇలా ముదిరిపోయిన ఆకులు కట్ చేసుకోవడం వల్ల మన కర్రీస్లో దేంట్లో వేసుకున్నా కూడా ఒక మంచి టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే స్మెల్ కూడా బాగా ఉంటుందండి. సో మనం కర్రీస్ కానీ లేదంటే పలావ్ కానీ చికెన్ లేదంటే బిర్యానీకి కానీ ముదిరిపోయిన ఆకులు వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఓకే, మరి ఇప్పుడు మనం పుదీనా తీసుకెళ్ళి చట్నీలోకి వేసేసుకుందాం. ఇక్కడ మీరు చూసినట్లయితే టమోటా అలాగే గ్రీన్ చిల్లీ ఆనియన్ కూడా బాగా మగ్గాయండి, మెత్తబడ్డాయి. ఇక్కడ చూసారా మీరు, టమోటా కూడా బాగా మెత్తబడింది. ఇంకొక 2 మినిట్స్ ఇలాగే ఫ్రై చేసుకున్న తర్వాత మనం పుదీనా వేసుకోవచ్చు. ఆ లోపు మనం చింతపండు నానబెట్టుకుందామండి. ఇక్కడ కొంచెం అంటే చాలా తక్కువ తీసుకున్నాను చింతపండు, ఎందుకంటే ఆల్రెడీ నేను టమోటా వేసాను కదా. సో చింతపండుని కొంచెం తక్కువగా తీసుకొని ఇలా నానబెట్టేసుకున్నాను అనమాట. పల్లీలు అయితే చల్లగా అయిపోయాయండి. సో ఇప్పుడు మనం వీటికి పొట్టు తీసేసుకుందాము. ఈ పొట్టు తీసుకునేటప్పుడు కూడా మొత్తం పల్లీలకి అన్నిటికీ కూడా పొట్టు తీసుకోవాలని ఏం లేదండి. కొన్ని పల్లీలు అలాగే వదిలేసుకుంటే మంచి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే గ్రీన్ చిల్లీ, ఆనియన్, టమోటా అన్నీ కూడా బాగా మెత్తబడ్డాయి. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్న పుదీనాని చిన్న చిన్న పీసెస్గా మళ్ళీ కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని ఇందులో వేసేసుకుందామండి. పుదీనా వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి, ఎందుకంటే పుదీనా స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ పోతుందన్నమాట. సో జస్ట్ ఒక 2 మినిట్స్ అలా పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మనం పల్లీల్ని మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడ నేను చూసారా మొత్తం పల్లీలకి పొట్టు తీయలేదు, జస్ట్ కొన్నింటికి మాత్రమే తీసాను. ఇందులోకి ఒక 2 వెల్లుల్లిపాయలు అలాగే కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేసాను అనమాట. ఇలా మిక్సీ పొడి మాత్రం మెత్తగా మిక్సీ పట్టాలండి, ఎందుకంటే పొడి కచ్చాపచ్చగా ఉంటే అంత టేస్ట్ ఉండదన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే పుదీనా కూడా బాగా మగ్గింది. సో ఈ మొత్తాన్ని కూడా మనం ఇందులోకి వేసేసుకొని అలాగే చింతపండు వాటర్ ఉన్నాయి కదండి, ఆ చింతపండుతో సహా వాటర్ని అందులో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీకి వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలండి. పూర్తిగా మెత్తగా కాకోకుండా కొంచెం గరుకు గరుకుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ పుదీనా చట్నీకి పోపు పెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలానే వాడుకుంటేనే టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది ఇడ్లీలో కానీ దోశలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for.